Hi friends, welcome to my channel. All friends, good evening friends. ఈ వీడియోలో మొలకలచెరువు మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే నిన్నటి మీద ఏమైనా పెరిగాయా లేదా తగ్గాయా ధరలు, స్టాక్ ఏమైనా తగ్గిందా, స్టాక్ పెరిగిందా, ఎలా ఉన్నాయి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే ప్రతి ఒక్కరూ లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా మొలకలచెరువు మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను సోమవారము అలా పదిహేడో తారీఖున నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ మొలకలచెరువు మార్కెట్లో ఇప్పటి వరకు జరిగిన ఏలంపాట్లో టాప్ ధర చూసుకుంటే కనుక ఎనిమిది వందలు అయితే అక్కడక్కడ ఒక రెండు మూడు లాట్లు ఎనిమిది వందలు అయితే పడింది. ఎక్కువగా ఏడు వందలు, ఆరు వందల యాభై అలా పోతుంది మార్కెట్. ఇంకా వంద రూపాయల నుంచి రెండు వందలు, మూడు వందలు అయితే త్రీ గ్రేడ్కి వెళ్ళిపోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక మూడు వందల నుంచి నాలుగు వందలు, ఐదు వందలు, ఆరు వందల వరకు అయితే పోతున్నాయి. ఇంకా ఫస్ట్ క్వాలిటీ ఏడు వందలు, ఎనిమిది వందలు అయితే టాప్ ధర పడింది ఇప్పటి వరకు జరిగిన ఏలంపాట్లో. ఇంకా మార్కెట్ చాలా వరకు అయితే ఉంది ఫ్రెండ్స్. రేటు కానీ పెరిగితే తప్పకుండా నేను మరొక వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి షేర్ చేసి కామెంట్ అయితే చేయండి friends. Thank you for watching. Video అయితే చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వట్లేదు, ప్లీజ్ లైక్.